టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో అందరికీ ఐదు లక్షల సేవింగ్, మీరు అనుకున్న దానికన్నా ఐదు లక్షలు ఎక్కువ సేవింగ్ ప్రాప్తిరస్తు. ఓకే, ఈ వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి, ఎందుకంటే ఈ వీడియోలో నేను చాలా ఇంపార్టెంట్ విషయం అయితే చెప్పబోతున్నాను. అదేంటంటే అసలు మనం బడ్జెటింగ్ ఎలా వేసుకోవాలి అన్నది నేను చెప్పను, కానీ నేను ఎలా వేసుకుంటున్నానో చెప్తాను, చూసేసేయండి. ఎందుకంటే నేనైతే ఫస్ట్ న్యూ ఇయర్ కాబట్టి నా ఓల్డ్ బుక్ అక్కడ ఆల్మోస్ట్ అయిపోయేలా ఉంది కాబట్టి నేను ఆ బుక్ తీసుకురాలేదు. న్యూ ఇయర్ కొత్త బుక్ పెడదామని అయితే అనుకున్నాను. సరే, న్యూ బుక్ అయితే తెప్పించేసుకున్నాను. ఇక్కడ చెప్తా ఉంది కదా, బుక్ పెన్స్ అయితే తెప్పించేసుకున్నాను. తెప్పించుకున్నాక ప్రశాంతంగా పని అయిపోయాక కూర్చొని లెక్కలు అయితే రాసుకోవడం మొదలెట్టానండి. ఇది ఇంట్లో వాళ్ళు అందరూ కూర్చుని రాసుకోవచ్చు, లేదు పిల్లలు చిన్నపిల్లలు అవ్వడము లేకపోతే వాళ్ళకి తెలియని ఏజో అయితే కనుక హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు చక్కగా కూర్చుని రాసుకుంటే అయితే బెటర్ అండి. నేనైతే లిస్ట్ ఇలా రాసుకుంటాను, ఎస్ఐపిలకి ఎంత, ఎల్ఐసికి ఎంత, ఆర్డీ అవన్నీ రాసుకున్నాక దాన్ని బట్టి అసలు వచ్చే ఇన్కమ్ ఎంత, వచ్చే ఇన్కమ్లోంచి దేనికి ఎంత పెట్టచ్చు. నేనైతే ఫస్ట్ నేను రాసిన లిస్ట్ ప్రకారమే నేను ఫస్ట్ ప్రయారిటైజ్ చేసేదైతే ఇన్వెస్ట్మెంట్స్ అండి. ఇన్వెస్ట్మెంట్స్ అయిపోయాక దాంతోపాటుగా మిగిలిన ఖర్చులు కూడా అయిపోయాక అప్పుడు ఇంటి ఖర్చులకు కొంత డబ్బులు అయితే చేతిలో ఉంచుకుంటాను. ఆ డబ్బులకి తగ్గట్టుగా వాడుకుంటాము. బట్ స్లిప్పిన్స్ అనేవి అవుతూ ఉంటాయి అప్పుడప్పుడు, కొంచెం బడ్జెట్ దాటి ఖర్చు అవ్వడము అలాంటివి అయితే అవుతూ ఉంటాయి. అవి అవ్వవని అయితే ఖచ్చితంగా ఎవరు చెప్పినా నమ్మద్దు. బడ్జెట్లోనే మాకు నడిచిపోతుంది అంటే మాత్రం ఎవరు చెప్పినా నమ్మద్దండి. ఫైనాన్షియల్ ప్లానర్స్ కావచ్చు, ఫైనాన్స్ మినిస్టర్ కావచ్చు, ఎవరికైనా కానీ అవుట్ ఆఫ్ బడ్జెట్ అనేది జరుగుతూనే ఉంటుంది. సరే, నేనైతే ఇంకేం చేస్తానంటే మా వారు పెద్దగా పట్టించుకోరు, అన్నీ నా మీదే వదిలేశారు. సో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ నేనైతే ఇన్వెస్ట్మెంట్స్కి ప్రియారిటీ ఇస్తూ ఉంటాను. నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ని కాబట్టి మా ఇంట్లో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్లో పెద్ద మొత్తం అయితే ఎల్ఐసికే వెళ్తుంది. ఎల్ఐసి పాలసీలో వచ్చిన మంచి పాలసీ ఎలా కట్టేయడము, పిల్లలకి ఇది ఉపయోగపడుతుంది అన్నది కట్టేయడము, మాకు పెన్షన్ ప్రొవిజన్కి బాగుంటుంది అన్నది కట్టేయడము, అలా చేయడం వల్ల మా ఇన్వెస్ట్మెంట్స్లో మేజర్ అయితే ఎల్ఐసీలకి వెళ్తూ ఉంటుంది. అండ్ మిగిలింది మా మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే ఎస్ఐపీలు అవుతూ ఉంటాయి. ఈ రెండు కాకుండా ఇంకా చిన్న చితక ఇన్వెస్ట్మెంట్లు అంటే ఆర్డీలు అలాంటివి అవుతూ ఉంటాయి. పెద్దగా ఇంక అంతకన్నా అయితే నేను చీటీలు వెయ్యను, నాకు అంటే అంత ఐడియా కూడా లేదు, అందుకని చీటీలు వేయను. చీటీల కోసం నేను పెద్దగా అమౌంట్స్ పక్కన పెట్టింది లేదు. అండ్ అలాంటిదే నేను హై రిస్క్ హై రిస్క్ ఇన్వెస్ట్మెంట్స్కి కూడా పెద్దగా వెళ్ళను అనమాట. నాది మోడరేట్ రిస్క్, నా క్యాపబిలిటీ నేను దానికి తగ్గట్టు నేను ఇన్వెస్ట్మెంట్స్ చేసుకుంటాను. ఈక్విటీ రిస్క్ నాకు ఎక్కువ అనిపిస్తుంది, బట్ అది కూడా ఉండాలి కాబట్టి పోర్ట్ఫోలియోలో అదైతే ఉంచాను అనమాట. సో అది కాకుండా గ్రోసరీస్, ఇంటి ఖర్చుల్లో మంత్లీ ఎక్స్పెన్సెస్ అని రాసిన దాంట్లో అసలు నెలకి పాలకి, పెరుగుకి, చుట్టాలకి, పక్కాలకి వస్తే ఎంత అవుతుంది, మెయిడ్కి, వాచ్మెన్కి, వీళ్ళందరికీ ఎంత అవుతుంది, అవన్నీ అయితే రాసుకోండి. రాసుకున్నాక చక్కగా దానికి తగ్గట్టు శాలరీ వచ్చాక దేనికి దానికి డివైడ్ అయితే చేసుకోండి. నేనైతే న్యూ ఇయర్లో న్యూ కంటెంట్ పోస్ట్ చేద్దామని అయితే అనుకుంటున్నాను.
మీకు ఈ ఛానల్ బోరింగ్ అవ్వచ్చు, కొంతమందికి యూస్ఫుల్ అవ్వచ్చు, కొంతమందికి అసలు యూజ్లెస్ అవ్వచ్చు. బట్ నేనైతే నా ప్రయత్నం నేను చేద్దామని అయితే అనుకుంటున్నానండి. మళ్ళీ మీ అందరికీ అర్థమయ్యేలాగా డీటెయిల్గా అయితే నేను రాసుకున్న కాలమ్స్ చూపిస్తున్నాను. మీరు కూడా దీన్ని బట్టి మీకు ఆన్లైన్లో అలవాట, ఎక్సెల్ షీట్లో అలవాట మా సిస్టర్ లాగా, లేకపోతే పేపరు పెన్ను అలవాట, మీ ఇష్టం. బట్ రాసుకోండి, దానికి తగ్గట్టుగా బడ్జెట్ ఫాలో అవ్వండి. అండ్ కొత్త సంవత్సరంలో కొత్త కంటెంట్ కావాలనుకుంటే మాత్రం వీడియోకి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి.